Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda పట్టణం ఎల్పిటి మార్కెట్లో శనివారం అడిషనల్ ఎస్పీ రమేష్, డీఎస్పీ శివరామరెడ్డిలు ఆటశాల కిడ్స్ ప్లేను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గోలి ప్రభాకర్ రెడ్డి, పావని, టి మధు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టాలన్నమాట. బాక్సింగ్ చేసి జంప్ చేస్తే పిల్లలు కూడా అటు ఇటు. గార్డెన్ ఈయనే ఉంటారు రోజు అంటారు.
My name is Farha. ఈ ఆటశాల బాగుంది. పిల్లలు ఆడడానికి మంచిగా ఉంది. దెబ్బలు Thank you.
నేను ఆటశాల ఆటశాల ప్లే జోన్కి వచ్చాను.
చాలా ప్లేగ్రౌండ్కి వచ్చాను.
నాకు చాలా బాగా నచ్చింది.
నాకు చాలా బాగా నచ్చింది.
ఎంజాయ్ చేస్తున్నాను.
ఎంజాయ్ చేస్తున్నాను.
ఇట్లా thank you Anu.
Thank you.
ఆడుకోవడానికి టూల్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఆడుకోవడానికి మంచిగా ఉంది. ఇక్కడ చాలా ఫన్గా ఉంది.
లో ఆటశాల అని పిల్లల ప్లే జోన్ ఓపెన్ చేసిండ్రు. చాలా బాగుంది. మేము ఉదయం పదకొండు గంటలకు వచ్చినాము ఇక్కడికి. బాగుంది, పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. వాతావరణం కూడా చాలా బాగుంది.
పిల్లల కోసం ఓపెన్ అయింది రీసెంట్గా. ఇది ఏంటి అంటే మొత్తం ఇండోర్ గేమ్స్ అన్నమాట. All types of indoor games ఇక్కడ ఉన్నవి అవైలబుల్గా. Nine to morning eleven to nine వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇక్కడికి పిల్లలని అందరినీ తీసుకొచ్చి మార్నింగ్ మార్నింగ్ స్కూల్ టైం అయిపోయాక హ్యాపీగా ఇక్కడ వదిలేసేయండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎంజాయ్ చేయడంతో పాటు వాళ్ళకి ఫ్రెండ్స్ కూడా, కొత్త కొత్త ఫ్రెండ్స్ కూడా యాడ్ అవుతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ సెక్యూరిటీ వైజ్గా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు మీకు. సో పిల్లల్ని మీరు ఇక్కడ వదిలేసి హ్యాపీగా షాపింగ్స్కి వెళ్ళినా సరే రిటర్న్ వచ్చేంత వరకు వాళ్ళు హ్యాపీగా చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా బాబు నేను మార్నింగ్ తీసుకొచ్చి ఇక్కడ వదిలేసాను, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా తప్పకుండా మీకు టైం దొరికినప్పుడు పేరెంట్స్ మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక్కసారి మీరు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో మీకు తగ్గట్టుగా ప్యాకేజెస్ కూడా ఇక్కడ ఉన్నాయి అవైలబుల్గా, ఒక్కసారి విజిట్ అవ్వండి. Thank you.
LPT మార్కెట్లో ఆటశాల the kids play zone open చేసినాము. దానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ, డిఎస్పి గారు ప్రారంభ ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ఆటశాల కాన్సెప్ట్ ఏంటంటే టూ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల వరకు ఎక్కువ ఇంట్లో ఎలా అంటే ఎక్కువ ఫోన్లు చూడడము, మమ్మీ వాళ్ళని డాడీ వాళ్ళని పట్టించుకోకుండా, ఐదర్ మమ్మీ వాళ్ళు ఏంటంటే జాబ్స్కి వెళ్తూ ఉంటారు, చాలామంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటారు. కొంతమంది పిల్లలకి ఇంట్లో ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, అంటే అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఉండకపోవచ్చు, ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళని ఇలా బయటికి తీసుకెళ్తూ తీసుకొస్తూ ఉంటుంటే పిల్లలు అందరిలో కలవడానికి మొగ్గు చూపుతారనమాట. అంటే లైక్ ఎలా అంటే పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, సంభాషణ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు ఓకే ఒక పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు అనే దాని గురించి దీన్ని ఉపయోగించి ఇప్పటి వరకు మన నల్గొండ పట్టణంలో ఇలాంటిది లేదు, అందుకోసం ఇది ప్రారంభించడం జరిగింది. హై హైదరాబాద్కి ధీటుగా నల్గొండలో ప్రారంభించడం జరిగింది. ఓకే.